ప్రారంభోత్సవ కార్యక్రమంలో పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులైనటువంటి డిఎల్ రవీంద్రారెడ్డి గారు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కమిటీ వారి తరఫున శాలువాతో సన్మానిస్తున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టాలి గౌరవనీయులు.
బండి చాలా పైన.
సేద్యపెద్దుల విభాగంలో మొదటి జత శ్రీరాముని ఆశీస్సులతో రెడ్డి ప్రసాద్ గారు, సూర్య దినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దూరం వెళ్ళండి ఇక్కడ. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మరొక్కసారి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులైనటువంటి డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి గారికి, గౌరవ పెద్దలకు మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి. ఛార్జింగ్ పెట్టాలా ఆశావాసి గారి ఇవాళ మొదటి బహుమతి 40,000 రూపాయల కట్ట, 40,000 రూపీస్. తగ్గేదేలే నీ యవ్వ. సాయంత్రం పటాపట. కెవ్వు కేక. లేదు, ఛార్జింగ్ పెట్టాలా ఆశావాసి గారి ఎలా 20 జతలు కని విని ఎరగని రీతిలో 20 జతలు కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రతి ప్రసాద్ గారు, సూర్య దినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గ్యారంటీ లేదు ఇక్కడ. ఎలా 20 జతల్లో నువ్వా నేనా అనే విధంగా ఉంటుంది పోటీ. మళ్ళా ఈ రౌండ్ లో కరెంట్ ఫుల్ గా ఉంది. కేక! ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా. ఆహా! అటు చివర ఇటు చివర బాటలైన బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలని గమనించుకోవాలి. ప్రతి జతకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మధ్యలో బాటలైన ఇటుపక్క అటుపక్క బండ టచ్ అయితే జాగ్రత్త, కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది, జతలు క్రాస్ చేయడం జరుగుతుంది. పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొర్రపాటి చెన్నారెడ్డి గారు, పెద్దపేట గ్రామం, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కెవ్వు కేక! ఆహా! కేకలయ్యారు మరి వినిచే చప్పట్ల విధుల్లో కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. కెవ్వు కేక! ఆహా! కెవ్వు కేక! దూరం జనాలు దూరం పోనీ. ఆహా! పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఏ బాబు అనంతరావన్న, ఆ పిల్లల్ని బయట పంపించు, చిన్న పిల్లలు ఓ పక్క ఉండండి, మీరు తిరగాకని మధ్యలో. ఏ బాబు మీరు లేనా అక్కడ?
కేక! 20 జతలు విరామం అంటూ ఉండదు. కాడి వదలక ముందే కాడి రెడీగా రావాలి. కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. బయట 5 నిమిషాల సమయం ఉండగానే ఏమది కేక! పట్టగ దీపావళి పట్టగలు వీలైతే వాళ్ళతోనే పట్టా పట్ట. కెవ్వు కేక! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీరాముని ఆశీస్సులతో ప్రతి ప్రసాద్ గారు, సూర్య దినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరంలో, నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి. బండ బరువు 1160 కేజీలయ్యా, గమనించుకోవాలి. బండ బరువు 1160 కేజీలు. ఏదో సైడ్ జరుపుకోండి కొద్దిగా, లైవ్ తీసుకునే వాళ్ళు కూడా జాగ్రత్త. కేక! ఆశామాషి కాదు ఎలా చివరి 20వ జత వరకు కూడా మంచి కాంపిటీషనే. 19, 20, రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ లాస్ట్ వరకు. ఆహా! సైడ్ సైడ్ జనాలు సైడ్ ఇక్కడ పూర్తిగా టచ్ కావాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేకలేయాలి మిత్రమా, రైతు సోదరులారా, శ్రీ నాగనాగేశ్వర స్వామి భక్తాదులారా, కేక! ఆహా! ఈ రకాల మహా మంచి మంచి మహానుభావులు ఉన్నారు. జాగ్రత్త, ఆశావాసి గారు ఎలా పోటీ కెవ్వు కేక! రెండవ జత వారు చెన్నారెడ్డి గారు, పెద్దపేట గ్రామం, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా జత బయలుదేరి రావాలి. ఇంకా కడప ఇంకా ఏమయ్యా అనంతపురం వారు రండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1550 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రతి ప్రసాద్ గారు, సూర్య దినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరంలో, నంద్యాల జిల్లా జత పోటీలో ఉన్నాయి. కేక! ఆహా! అబ్బో, సెకండ్ హాఫ్ లో పెరిగింది ఛార్జింగ్ ఫుల్ గా ఎక్కింది. కేక! అందుకని త్వరగా అన్నది కొళ్ళ నొప్పులు వస్తాయి, జాగ్రత్త. కేకలు విజిల్లు రావాలా, చప్పట్లు కొట్టాలా, జత చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా.
వెనక్కి వెనక్కి వేసుకోవాలను.
ఎనిమిదవ రౌండ్ సమయం 5 నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు వచ్చారా లేదా ఇంకా? కొర్రపాటి చెన్నారెడ్డి గారు పెద్దపేట వారయ్యా. కాడిగట్టాలా? జత బయటికి వెళ్లే లోపు జత లోపలికి రావాలి చూడు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. సమయం 4 నిమిషాలు ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత కనపడట్లే, కార్యకర్తనా లేదా? అనంతపురంలో సమయం 3 నిమిషాలు ఉన్నది. అబ్బో. పెట్టాలా ఛార్జింగ్ ఫుల్గా? ఆశావాసి గారు మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఎలా 20 జతలు కని విని ఎరగని రీతిలో కేక. ఏ వారికన్నా బయట పోండి, మీరు జనాలు లోపలికి కూర్చోవద్దు. బయట కరెంటు కొట్టద్దు బాబు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, చేతులతో తాకరాదు. అవకాశం అండి. తొక్కు. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీరాముని ఆశీస్సులతో ప్రతి ప్రసాద్ గారు, సూర్య దినకర్ గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు కర్ర కర్ర ఎవరికాడుంది? టేపు అనంతరావునా? కర్ర కర్ర టేపు ఒక్క నిమిషం. కర్ర టేపు తీసుకురావాలి అనంతరావునా? ఇందులో ఆయన ఇస్తున్నాడు. కర్ర టేపు ఎవరికాడుంది? పంట వేసే టేపు ఏది? శ్రీరాములు. సమయం 30 సెకండ్లు. 11వ రౌండ్ 14 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఓ తీసుకొని పోయి ఏం తిరగడ తిరుగుతావే?
ఏం పని చేస్తారు మీరు?
సమయం 15 సెకండ్లు. 10. టేపు ఎవరికైనా శ్రీరాములన్న.
ఎవడు భయంకరంగా ఉన్నాడు. అందులో కోర్టు మెత్తగా అయింది.